नंद किशोरा हाती लाज तुझ्या रे, रीतीच घागर नशिबी माझ्या, शरण तुला मी आले देवा, शरण तुला मी आले.
G N S S S S.
ఇప్పుడు జై కృష్ణ, జై జై కృష్ణ. అన్నగారికి ధన్యవాదాలు. శ్రీకృష్ణ భగవాన్ యొక్క సుందర మనోహర రూపాన్ని ఆవిష్కరించినందుకు మన స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారికి, అలాగే S C S T commission member, central commission member Ramachandra Prabhu గారికి, అలాగే ఇచ్చేసినటువంటి అతిథులు, మా కుల బాంధవులు, పోలీస్ ఆఫీసర్లు అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు కార్యక్రమాన్ని మొదలు పెడదాం. అన్నగారు అన్న రండి.
బోలో శ్రీకృష్ణ భవానికి, బోలో శ్రీకృష్ణ భవానికి.
ఏం సార్, ఏం కాదు, మాట్లాడతారు. ఇప్పుడు ఇక్కడికి ప్రత్యేకంగా ఇచ్చే విచ్చేసినటువంటి ముస్లిం సోదరుడైన శ్రీ రియాజ్ అహ్మద్ గారిని ఫస్ట్ మాట్లాడుతూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే అన్నగారు మత మత సామరస్యానికి ప్రతీక. ఎప్పుడు పిలిచిన కృష్ణాష్టమికి కంపల్సరీ వస్తాడు. మళ్ళీ నాకు ఫోన్ చేసి మరీ వస్తానంటాడు. అందుకే వారిని ఫస్ట్గా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శ్రీకృష్ణాష్టమి సందర్భంగా హాజరైన ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే సతీమణి గారికి, అట్లనే మోడీ సాబ్ మా రామచంద్ర గారికి, ఏసీపీ గారికి అందరికీ శుభ సాయంత్రం. నేను, నా పేరు రియాజ్ అహ్మద్, మీ అందరికీ తెలుసు. ఇది మా అడ్డా. యాదవులతోటి మాకు బాగా సంబంధాలు ఉన్నాయి.
గోదావరి కని కంటే ముందు అడ్డాగుంట పల్లి, మనం అడ్డాగుంట పల్లిని మర్చిపోకూడదు. మీరు మేము కలిసి మెలిసి ఉంటాం, ఇంటి పక్కన అటు పక్కన అందరం కలిసిమెలిసి ఉంటాం. ఇక్కడ మన కామ్రేడ్ కూడా ఉన్నాడు. కనుక అన్ని పండగలు అందరము అందరి సమానం. ఇక్కడ ఈ గోదావరి కని ఏరియా ఎంత మంచి ఏరియా అంటే కోల్ బెల్ట్ ఏరియా, మల్టీ కులాలు ఉంటారు. ఏ కులం మతం ఎవరికి ఉండదు. అన్నదమ్ముల వరుసలతోటి మనం బతుకుతున్నాం, వరుసలతోటి ఉంటున్నాం. బావ బామ్మర్ది అన్న ఎవరింట్లో ఏ కార్యక్రమైనా అందరు కలిసిమెలిసి ఉంటాం. ఇదే విధంగా ఈ సింగరేణి కాలేజ్ రామగుండంకు ఒక ప్రత్యేకత ఉంది. ఇందులో కులాలు మతాలు ఉండయి, అందరం అన్నదమ్ములాగా బతుకుతాం. రాబోయే రోజుల్లో కూడా అందరూ అన్నదమ్ములాగా ఉండి గోదావరికి నీ పేరు మంచి పేరు తీసుకురావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన యాదవ సంఘానికి నా నమస్కారం.
రియాజ్ అన్నకు కృతజ్ఞతలు. అలాగే ఈరోజు విచ్చేసినటువంటి మన కుల బాంధవులు డాక్టర్ మధు యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.